ఇగో ఈ బిట్టు నేను అడ్డంగా పెట్టి తీసుకో. ఫోన్ తీసుకో, వీడియో తీసుకో.
అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సార్?
ఇప్పుడు ఇదిగో, ఇప్పుడు ఆ కాలం ఉందా, ఇది అక్కడ నుంచి ఒక 5 కుంటలు ఇదిగో ఈ యాకైది, ఇది ఈ స్తంభం దాకా
అక్కడి నుంచి ఆ కాలం అంటే
పోయి దాకా ఉంటుంది. అంతే 5 కుంటలు లెక్కేసుకో.
ఆ!
ఇప్పుడు ఈ 5 కుంటలు ఉందన్నాడు, మరి మరి ఇదో అదో తెలియదుగా, మొత్తానికి ఉంది ఇక్కడ ఇదే ఏరియా.
అదేలెండి. అదేలెండి. ఆ! అదేలెండి. ఆ! సార్.
ఇగో రోడ్డు, నీకు అక్కడ దాకా అయితే ఫ్యూచర్లో రోడ్డు, ఇంకా వెనక ముక్కు నుంచే మీకు అది మినహాయించి అమ్ముతారు.
అవును.
ఇట్లా ఇగో ఇది రోడ్డు కదా, ఈ రోడ్డు నుంచి ఇక అక్కడ నుంచి పాయింట్ మినహాయించి అమ్ముతారు.
అవును సార్. అదేలెండి.
నీకు అది వెనక నీకు అది ఇది కాలువ, అది మన పొలాలది, అది కాదు, మనకు అది అడ్డం ఉండదు, అది హద్దు మనకి.
అవును. కాలవ. అవును. ఆ! సార్.
నువ్వు అవసరమైతే అటు నుంచి కూడా రూట్ పెట్టుకో. నువ్వు తూర్పు ముఖం కావాలంటే, ఇప్పుడు నువ్వు తూర్పు ముఖం కావాలన్నావు అనుకో, ఇప్పుడు ఈ వృద్ధాశ్రమం పక్కనే.
అదేలెండి. ఆ! అవునవును. ఆ! సార్.
ఇప్పుడు నీకు తూర్పు ముఖం కావాలన్నా అంటే నువ్వేం చేయాలంటే నువ్వు అటు పెట్టుకొని ఇప్పుడు ఆ కట్ట నువ్వు వాడుకో.
అటు సైడు అవునవును. ఆ! అదేలెండి.
అది మన రోడ్డే, నిష్టం. నువ్వు బైక్ నుంచి అటు నుంచి తిరుగు, నిష్టం.
అదేలెండి. ఆ!
ఇటు పెట్టుకుంటే ఇటు పెట్టుకో, కారు గీరు ఉంటే ఇటు తిప్పుకో, బైక్ ఉంటే అటు పో.
ఆ! హ్మ్.
తూర్పునే పో, లేగాల తూర్పునే. బాయ్, తూర్పునే పోవాలంటే అటు వెళ్ళాలి మనం.
అదేలెండి.
తూర్పు ముఖం వెళ్తే మంచిది అంటారు.
అవునవును సార్.
ఇప్పుడు అది సింగభూపాలెం వెళ్ళారు ఎప్పుడైనా?
అవును. ఆ! వెళ్ళలేదు సార్.
వెళ్తే మరి ఇంకే. అయితే ఇది ఎంత మొన్న అన్నాడు మరి, కుంటొచ్చి 2.5 అన్న, ఇక్కడైతే 4, 4.5 నడుస్తుంది.
ఆహా!
రోడ్డు పక్కనంటే తక్కువ ఇవ్వరుగా.
అవునవును సార్.
అయితే దీనికి తక్కువ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఇది గొయ్యి.
అవునవును. ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆ కట్ట ఉంది, ఇక ఆ రాయి దగ్గర నువ్వు తీసుకున్నావు, దీంట్లో నువ్వు మట్టి పోపించుకోలేవా?
అదేలెండి. అవునవును సార్.
ఎంత ముక్క చెప్పది.
ఆ!
ఇప్పుడు నువ్వు దీంట్లో ఇల్లు వేసుకున్నా నువ్వు మొక్కలు వేసుకోవడానికి గార్డెన్ చాలా ప్లేస్ ఉంది.
అదేలెండి.
నువ్వు అయితే తీసుకోలేకపోతే ఆయన 6-7 కుంటలు అంటే కొద్దిగా అటు ఇల్లు మొత్తం అక్కడ దాకా వస్తుంది నీకు ముక్క.
అవును. అదేలెండి.
అర్థమైందా?
ఆ!
ఇదంతా ఇది మన లొకేషన్ ఇది.
హ్మ్.